Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
గుడిపల్లి రిజర్వాయర్తో ఎటువంటి ఇబ్బందులు రానియబోమని మంత్రి సవిత స్పష్టం చేశారు. హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ అధికారులతో కలిసి గుడిపల్లి రిజర్వాయర్ నిర్మాణంపై చర్చిస్తామన్నారు. గుడిపల్లి వాసులతో చర్చించిన తరువాతే రిజర్వాయర్ నిర్మాణంపై తుది నిర్ణయం తీసుకుంటామన్నారు. సిఎస్ఆర్ ఫండ్ల కింద గుడిపల్లి పంచాయతీలో 35 లక్షలు వెచ్చించి పలు అభివృద్ధి పనులు చేపట్టిన విషయాన్ని మంత్రి సవిత గుర్తు చేశారు. సీఎం చంద్రబాబు అపర భగీరథుడని, ఆయన వల్లే రాయలసీమలో తాగు సాగు నీరు అందుతుందని మంత్రి సవిత తెలిపారు. గొల్లపల్లి రిజర్వాయర్ నిర్మాణం వల్ల మడకశిర, హిందూపురానికి తాగు సాగు నీరు అందుతుందని వెల్లడించారు. రాష్ట్రంలో సంక్షేమంతో పాటు అభివృద్ధిని సీఎం చంద్రబాబు పరుగులు పెట్టిస్తున్నారన్నారు. త్వరలో మరిన్ని పరిశ్రమలు పెనుకొండకు రానున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో గుడిపల్లి వాసులు పాల్గొన్నారు.
గ్యాస్ వచ్చిందా?
పల్లెల్లో ఏం లేదు బతికేకి, డ్యామ్ పడకూడదక్క. సంతోష్, డ్యామ్ పడకూడదు.
డ్యామ్ పడకూడదా?
డ్యామ్ పడకూడదు.
ఎంత స్వార్థం చూడు మీకు.
ఒకరికి పడతాయి, ఒకరికి పడవు, అవన్నీ చాలా కష్టము. అందుకే డ్యామ్ ఒకటి పడకూడదు.
3 మండలాలకు నీళ్లు, 3 మండలానికి తాగేకి నీళ్లు కాదక్క. ఇప్పుడు గొల్లపల్లె నిజంగా అన్నట్లు గొల్లపల్లె లేకపోతే హిందూపురానికి కూడా గొల్లపల్లి నుంచి నీళ్లు పోతా అన్నారు. మీరు అపర భగీరథులు అవుతారు.
దయచేసి
ఊరు కూడా కదిలేమో,
ఊరు కదిలితే ప్రసక్తే
ఊరు ఇట్లే ఉంటుంది, ఊరు ఇట్లే ఉంటుంది. నమస్తే రండి. ఏం పక్కన ఏమా బాగున్నారా? అంత ఆరోగ్యంగా ఉన్నారా? ఏమా బాగున్నారా? ఇప్పుడు గొల్లపల్లి రాకపోయింటే, గొల్లపల్లి రిజర్వాయర్ ఏమంటే మనకు తాగే నీళ్ళు కూడా లేవు. మీ ఊరేం పోదు, మీ ఊరు పోకుండా చూసుకునే బాధ్యత ఆ దేవుడు ఉన్నాడు. భూములు నేను అనేది
డబ్బులు ఏం చేస్తాం?
అప్పుడే కాదులే.
మేడం ఒకటి చెప్పండి పెద్ద.
రిజర్వాయర్ గురించి
ఈ రిజర్వాయర్కి సంబంధించి మీరు గోరంట్లలో కూడా ప్రకటన చేసినారు. ఈ సందర్భంగా ఏమంటే ఈ గ్రామస్తులందరూ కూడా గతంలో గత ప్రభుత్వ హయాంలో కూడా రిజర్వాయర్ ప్రకటన వచ్చినప్పుడు రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా ఏకమయ్యి రిజర్వాయర్ వద్దు, మా భూమిలో మా బావులో మాకు నష్టం చేయొద్దండి అనే పద్ధతిలో నిరసన చేసినారు. కలెక్టర్ వరకు పాదయాత్రగా పోయినారు. ఆ సందర్భంగా కలెక్టర్ గారు వాళ్ళందరూ కూడా అప్పుడున్నటువంటి పాలకవర్గం వాళ్ళంతా కూడా లేదు రిజర్వాయర్ మేము పునరాలోచించి అవకాశం ఉంటే వేరే చోటుకు మారుస్తాము అని అప్పుడున్న మంత్రివర్యులు కూడా చెప్పినారు.
ఇప్పుడు కూడా అదే నిర్ణయం తీసుకున్నాం. మేము కలెక్టర్తో మాట్లాడినాం, అవకాశం ఉంటే వేరే చోట తీద్దాము, ఫీడ్బ్యాక్ తీస్తాము, ఊరికి దూరంగా ఇంకా ఎక్కడన్నా
మాకు న్యాయం చేయాలి మేడం.
అంటే మీరు ప్రకటన వచ్చిన తర్వాత కొద్దిగా గందరగోళము భయము వచ్చింది మేడం.
దాన్ని బట్టి. అంటే అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు అమ్మ, అంత తొందరగా అయ్యేది ఏమీ లేదు.
అవకాశం ఉందా మేడం?
ఇప్పుడు డబ్బులు లేవు.
Okay okay
నేను అనేది మేము డిస్కషన్ చేసాము, ఖచ్చితంగా రిజర్వాయర్ చేస్తాము, కానీ గుడిపల్లి కాడే చేస్తామనేది ఏం లేదు.
okay okay thank you madam, thank you.
అర్థమైనా?
అదే చాలు మేడం, అదే చాలు.
నేను అనేది ఇంకా ఎక్కడ అట్లాగా నేను పూర్తి క్లారిటీ వినండి నా మాట.
ఓకే ఓకే ఓకే.
మళ్ళీ మీరు ఊరికే మైండ్ సెట్ ఫిక్స్ చేసుకోవద్దండి.
లేదు లేదు లేదు.
అవకాశం ఉన్నంత వరకు ఇక్కడ వేరే చోట ట్రై చేసి ఎక్కడ అవకాశం లేకపోతేనే మీ అందరితోనూ కూర్చొని చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటాం.
Okay madam, okay madam, తప్పకుండా మేడం.
మనం మేమంతా మేము తీసుకునేది కాదు, గ్రామస్తులు అందరితోనూ కూర్చొని ఏమి ఏం కథ వేరే చోట చూస్తున్నాం, ఎవరికి ఇబ్బంది లేకుండా ఏమి ఏం కథ అనేది ప్రయత్నం చేస్తున్నాం.
అవును మేడం. Okay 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 okay
గవర్నమెంట్ భూములు ఎక్కువగా ఉన్న చోటే తీసుకుంటాం కాబట్టి దాన్ని బట్టి ప్లాన్ చేస్తాం.
okay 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 okay.
మీరేం దాని గురించి టెన్షన్ పడొద్దండి.
అంటే మేడం గవర్నమెంట్ భూమి అంటే
ఎన్ని రోజులకు కనపడుతుంది? నమస్తే నమస్తే కదా.
కాల భాగం లోపల అంతే, బయటే అట్లా అంతే నటన.
లోకల్ అంతా చంద్రబాబు నాయుడు గారే.
రాజకీయంగా ఉన్నత స్థాన బలావర్తం క్షేత్రే వ్యవహార క్షేత్రే వ్యాపార క్షేత్రే అభ్యర్థం రాజకీయంగా ఉన్నత స్థాన బలావర్తం దీర్ఘాలు స్వామి.
ఆయన బాగుంటే మేమంతా బాగుంటాం.
కేశవాయ మాభం నారాయణాయ మాభం మాధవాయ మాభం గోవిందాయ మాభం విష్ణవే మాభం మధుసూదనాయ మాభం త్రివిక్రమాయ మాభం వామనాయ మాభం శ్రీధరాయ మాభం ఋషికేశాయ మాభం పద్మనాభాయ మాభం దామోదరాయ మాభం సంకర్షణాయ మాభం వాసుదేవాయ మాభం ప్రద్యుమ్నాయ మాభం నిరుద్ధాయ మాభం పురుషోత్తమాయ మోక్షాయ మాభం నరసింహాయ మాభం అచ్యుతాయ మాభం జనార్దనాయ మాభం ఉపేంద్రాయ మాభం హరే మాభం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అష్టోజీవనా పూజాం సమర్పయామి మానస్య.
దేవతారక్షాం ధారయామి. శ్రీమద్రమారమణ గోవింద. సత్యకంఠ రంగనాథ స్వామి పాదాలు గోవింద. శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యం మా విదాచ్ఛోభమానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుకీర్తిలాభం శతం వత్సరం దీర్ఘమాయుః. సజ్జగంఠ రంగనాథ స్వామి సంపూర్ణ కృపాకటాక్ష ఆశీర్వాద ఫలసిద్ధిరస్తు.
మురళీస్వామి.
ఎస్, ఎస్. ఇచ్చేస్తా, ఇచ్చేస్తా.
సమయం లేదు, టైం లేదు.
రిజర్వాయర్ వద్దనే?
నువ్వు ఇవి చెప్పు ఫస్ట్, డ్యామ్ నేను చెప్తా. ఇప్పుడు తల్లికి వందనం వచ్చిందా లేదా? తల్లికి వందనం వచ్చిందా అందరికి? ఫ్రీ గ్యాస్ వచ్చిందా? ఫ్రీ బస్ ఎక్కినారా? అన్నదాత సుఖీభవ వచ్చిందా? మీ డ్యామ్ కూడా సర్వే చేస్తున్నాం, ఇంకా ఏం ఫైనల్ కాలేదు. యా, నేను అనేది ఏమంటే ఎక్కడైతే అవకాశం ఉందో వేరే చోట మీకు ఏమి ఇబ్బంది కలగకుండా వేరే చోట ఎక్కడ అవకాశం ఉందో అంత సర్వే చేపిస్తున్నాం. మీదే ఏం ఫైనల్ కాలే. ఎక్కడ చేసినా అది గుడిపల్లి రిజర్వాయర్ అంటారు, ఇదే అని కాదు.
దానికి నామకరణం గుడిపల్లి రిజర్వాయర్, గుడిపల్లి రిజర్వాయర్ కాబట్టి ఫ్లోలో అట్లా వస్తుంది. మేము డబ్బులు ఇచ్చి కొనే పరిస్థితిలో లేము ఇప్పుడు. కాబట్టి ఎక్కడ గవర్నమెంట్ భూములు ఉన్నాయా అని చూసుకుంటాం. అవన్నీ కాకపోతే మీతో అంతా కూర్చొని గ్రామసభ పెట్టి చర్చించి మీ అందరి నిర్ణయం బట్టి తీసుకుంటాం. అర్థమైందా? ఇప్పుడు గొల్లపల్లి రిజర్వాయర్ లేకపోతే మనకు నీళ్ళు ఉంటాయన్నా? వాళ్ళు గొల్లపల్లి అట్లే అంటే గొల్లపల్లి రిజర్వాయర్ వాళ్ళు ఈరోజు గొల్లపల్లి వచ్చింది కాబట్టి ఈరోజు మన గ్రౌండ్ వాటర్ అంతా పెరిగింది. ఇప్పుడు తాగే సమస్య లేవు, పంటలు పెట్టుకోవడానికి సమస్య లేదు, హిందూపురం వరకు నీళ్లు పోతున్నాయి. నేను అనేదంటే ఇప్పుడు చిలమత్తూరు, గోరంట్ల, మరి లేపాక్షి మండలాలకి మనకి ఇబ్బందిగా ఉంది. ఏమి ఏం కథ డిస్కషన్ జరుగుతుంది.
రిజర్వాయర్ పడితే ఊరు పోతుంది, గుడి పోతుంది,
ఊరు పోదు, మన స్వామి అలాగే ఉంటాడు, ఆయన ఆశీర్వాదం మనకుంటుంది.
ఊరు పోతుంది.
ఏమి ఊరు పోదు, మీరు ఆ ఆలోచనే పెట్టుకోదు.
ఇల్లు అన్ని బాగుంటాయి కదా, గుడి వెళ్ళిపోతుంది అంటే ఎట్లా?
ఊరు ఊరు ఉంది, ఇక్కడ కాదు కట్టేది రిజర్వాయర్, కొండల్లో కడతారు.
పోతుందని మాకు బాధ అంతే.
అక్కయ్య గుడి ఏం పోదు, ఊరు పోదు, నీకు ఇంకా అభివృద్ధి జరుగుతుంది, నీ భూములకి వాల్యూ పెరుగుతుంది,
ఊరు గురించి తాపత్రమే పెట్టుకోద్దండి.
నీ భూములకి. అమ్మా బై వాక్యేనా? కర్ణం లేడే,
వాళ్ళు లేరు, అందరూ లేరు.
రెడ్డి వచ్చినాడు, తలారి కర్ణం లేరు.
అక్క గారికి స్వాగతం, సుస్వాగతం. అదే విధంగా ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగుదేశం మన పాపిరెడ్డిపల్లి నుండి అదేవిధంగా మన తుంగోడు క్రాస్ వరకు కూడా ఈరోజు బీటీ రోడ్డు 2,80,00,000 రూపాయల నిధులతో కూడా వెచ్చించి అక్కగారి యొక్క ఆశలతో.
ఈ బొకేలతో వచ్చింది మాకు, ఈడే ఇచ్చేయి. అయిపో హైటు మనం పొట్టి ఏం చేద్దాం. Thank you.
ఓం వనస్పతిర్షేభ్యే దేవతాభ్యో నమో నమః. ధూపమాగ్రాపయామి, స్థాపిత ప్రత్యక్ష దీపం దర్శయామి. భాగ.
రండి రండి అప్పా, కొట్టండి కొట్టండి, టెంకాయలు కొట్టండి. పో పక్కన.
ఓం తద్విష్ణో పరమం పదం దదాపశ్యంజోరయాః ఇదేవ తక్షరాతతం ఇది ప్రాతోపన్యవో జాతవాం సుమిందరే ఓం యత్పరం దేవతాభ్యో నమో నమః. శ్రీమద్రమారమణ గోవింద, శ్రీ ఇందిరారమణ గోవింద.
తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన.
Okay, done, next. Ready, తలకాయ ముందర పెడితే అందరూ కనపడిచ్చేస్తారు. మా కట్ చేస్తాను. అదొకటి నిలబడమా. అయింది, ఓకే చెప్పేస్తాను. Okay madam.
ఆ భూమి పూజ స్వామి వచ్చేయండి స్వామి. అట్లా సార్, తహసీల్దార్ గారు
నేను తీసుకుంటాను సార్, నాకు ఐడియా ఉంది.
రండి సార్, ముందుకు రండి.
నేను తీలే, వీడియో తీలే, నేను ఊరికే పెట్టుకున్నాను. నేను ఇట్లా దాన్ని తీసినప్పుడు పెట్టుకుంటాను నేను. స్వామి శరణం.
మీరేమో తక్కువ పడినారు. ఎంపీడీఓని ఎంఆర్ఓని సిఎస్ఆర్ ఫండ్స్ ఏమైనా ఇప్పిస్తారు? సిఎస్ఆర్ డబ్బులు స్థలము వందే ఇస్తారు. సిఎస్ఆర్ ఫండ్స్ ఏమైనా ఇప్పిస్తారేమో. ఏమో మార్కెట్ యార్డ్ కొడుదురా.
ఓం శ్రీ పృథ్వీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమో నమః. శోనాభవానక్షరాన్వేషణే ఇచ్ఛాని సర్వప్రదాః పృథ్వీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమో నమః. ధ్యానామావాహన సమస్తోపచార పూజార్థం పుష్పాక్షతాం సమర్పయామి. హరిద్రాంగపట్టున్నాది మంగళ దివ్యానీం సమర్పయామి. మహేద్యో పృథివీ జననీ యజ్ఞం వివక్షతాం వివృతాన్నో పరీమహే. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవా ధ్రువంతే
మొత్తానికి ముగ్గురు బాగా కూర్చున్నారు అబ్బా. చూడు, కూర్చున్నారంటే లేస్తాడు.
అయం ముహూర్తస్సు ముహూర్తోత్సంగంతో ముహూర్తోస్తు ప్రతిష్ఠితమస్తు. దేవతాభ్యో నమో నమః.
కూర్చో, కింద కూర్చో, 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 కూర్చో. అదే గుడ్ బాయ్. కావాలంటే ఆయన మీద చేయి పెట్టుకో.
భువనేశ్వరి సౌభాగ్య. ఓం దిక్కాదేవతాయ నమో నమః. యా కళ్యాణీ తన్వారోచమానో రయం పుత్రం వర్ధతాం దీర్ఘమాయోః. పృథివీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమో నమః. శ్రీమద్రమారమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
ప్రసన్నామృతాయ మహాలక్ష్మీ దేవతాభ్యో నమో నమః. మనసాభీష్ట ప్రార్థనాం సమర్పయామి. సంధారయతాం ధ్రువం ధ్రువం శుభముహూర్తోత్సవంతో శుభముహూర్తోస్తు ప్రతిష్ఠితమస్తు.
ఇక్కడ విచ్చేసిన ఆల్ డిపార్ట్మెంట్ అధికారులకు, కూటమి నాయకులకు, అదేవిధంగా గుడిపల్లి గ్రామస్తులకు, గ్రామ నాయకులకు, నా సోదరి సోదరిమణులకు, పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఎన్నికల సమయంలో మాట ఇచ్చాం, మీ రోడ్డు పూర్తి చేస్తాం అని చెప్పినాం. ఈ అతి తక్కువ కాలంలోనే 18 నెలల్లో మరి ఈరోజు భూమి పూజ కార్యక్రమానికి ఈరోజు గుడిపల్లి నుంచి తుంగోడు వరకు సుమారుగా 7.5 నుంచి 8 కిలోమీటర్లు, అంటే సుమారుగా 4 పంచాయతీలు కవర్ అవుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఈ కార్యక్రమాన్ని మీరందరూ సహకరించి, కాంట్రాక్టర్ ఎవరూ కాదు, మన సుపరిచితులే. మరి ఇక్కడ అందరికీ పేరు పేరున తెలిసిన వ్యక్తే మరి ఎల్ఆర్ఎన్ చౌదరి గారి అబ్బాయి రాము గారికి, మరి డిపార్ట్మెంట్కి కూడా అదే విధంగా మీరంతా సహకరించాలన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. మరి ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పటానికి మరొక నిదర్శనం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి నేను ఈ మీడియా ద్వారా కూడా తెలియజేసేది ఒక్కటే, నేను ఇది మీడియా వాళ్ళకు కూడా ఇస్తా. సోమందేపల్లి మండలం ఒక్కటే ఈ అభివృద్ధి, ఇది పెన్షన్లు కాదు, అన్నదాత సుఖీభవ కాదు, సంక్షేమ పథకాలు కాదు, ఇవి అభివృద్ధి కార్యక్రమాలు. ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ కావచ్చు, హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎన్ఆర్జిఎస్ కావచ్చు, ఆర్ఎంబి రోడ్స్ కావచ్చు, ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ కావచ్చు, అన్ని ఓవర్ హెడ్ ఆర్డబ్ల్యూఎస్ కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు. మరి ఎవరైనా చర్చించడానికి సిద్ధమైతే రావచ్చు. ఇలా మండల వైజ్గా కూడా మేము ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నామన్న విషయం కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్న విషయాలు మీకు తెలియజేస్తున్నాం. ఒక పక్క సూపర్ 6 పథకాలు అమలు పరిచాం, తల్లికి వందనం అందజేశాం. నిన్నటి రోజున పెన్షన్లు పండగ జరిగింది, మొన్నటి రోజు అన్నదాత సుఖీభవ ఇచ్చాం, మరి దీపం 2 కింద సిలిండర్లు ఇచ్చాం, మరి మెగా డిఎస్సి అన్నాం, మెగా డిఎస్సి ఇచ్చాం, ఉచిత ఇసుక అన్నాం, ఈరోజు నాణ్యతమైన మందు అన్నాం, నాణ్యతమైన మందు ఇచ్చాం. ఈరోజు మేము ఎన్నికల సమయంలో ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకుంటూ మరి ఈరోజు ఎన్ఆర్జిఎస్ ద్వారా రోడ్లు వేసాం, ఆర్ఎంబి ద్వారా పాట్ హోల్స్ పూర్తి చేశాం. ఏ డిపార్ట్మెంట్ తీసుకున్నా అభివృద్ధిలో పరుగులు పెడుతుంది. ఒక పక్క రాష్ట్రంలో రాష్ట్రం పరుగులు పెడుతుంది, మరి ఈరోజు మన నియోజకవర్గం కూడా పరుగులు పెడుతుంది అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. దయచేసి ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ నేను కోరుకునేది ఒకటే, దగ్గరలో హౌసింగ్ కూడా ఇస్తున్నాం. అర్హులందరూ లీడర్లందరికీ చెప్పాం, డిపార్ట్మెంట్లందరికీ చెప్పాం, పార్టీలకు అతీతంగా మేము ఇండ్లు ఇస్తాం, పార్టీలకు అతీతంగా ఇమ్మన్నారు చంద్రబాబు నాయుడు గారు. కక్ష సాధింపు చర్యలు ప్రజల మీద కాదు, ప్రజలు మనకు సంపూర్ణమైన మెజార్టీ ఇచ్చారు. పార్టీలకు అతీతంగా మీరు వాళ్ళ అర్హులున్న వాళ్ళందరికీ హౌసింగ్ ఇవ్వండి, పెన్షన్లు ఇవ్వండి, కొత్త పెన్షన్లు కూడా ఇస్తాం. మరి భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా 4000 పెన్షన్ ఇచ్చిన ఏకైక రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని తెలియజేస్తున్నాం. ఈరోజు ఎన్ఆర్జీఎస్ ద్వారా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రతి గ్రామంలో కూడా ఎన్ఆర్జీ సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఇచ్చారు. మరి అంతేకాకుండా ఇంకా వేయవలసినవి ఉన్నాయి, ఖచ్చితంగా అవి కూడా పూర్తి చేస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ పని చేసే ప్రభుత్వానికి మీరు ఎల్లవేళలా మీ ఆశీర్వాదం కావాలని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. గతంలో 14-19లో మన నియోజకవర్గంలో ఈఏపీ వర్కులు 8 మన ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. ఆల్రెడీ వెట్ మిక్స్ కూడా వేసేశారు. మేము ఎన్నికల్లో పోయినప్పుడు చాలామంది మేము ఈ కంకర తోలకపోయింటే బాగుండేది, యాక్సిడెంట్లు జరగకుండా ఉండేటివి, కంకర తోలి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు అన్నారు. అప్పుడు కూడా మేము ప్రామిస్ చేశాం, ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తుంది, ఖచ్చితంగా ఆ పెండింగ్లో ఉన్న వర్కులన్నీ పూర్తి చేస్తామని చెప్పాం. మన నియోజకవర్గంలో ఉన్న 8 వర్కులు కూడా మార్చి లోపల పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి ఒక పక్క సంక్షేమ పథకాలు, ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు, ఒక పక్క పరిశ్రమలు తీసుకొస్తున్నాం. పరిశ్రమలు రావడం వల్ల కూడా మరి గుడిపల్లి పంచాయతీకి కూడా సిఎస్ఆర్ ఫండ్స్ కూడా సుమారుగా 35 లక్షల రూపాయలు సిఎస్ఆర్ ఫండ్స్ కూడా వచ్చినాయి. కాబట్టి దయచేసి ఈ మంచి ప్రభుత్వానికి మీరందరూ ఎప్పుడు మీ ఆశీర్వాదం కావాలని కోరుకుంటూ మీ సవితమ్మ మీ పెనుగొండ, మీ సవితమ్మ మీ పెనుగొండ గుడిపల్లి గ్రామస్తులకు మరొక్కసారి చిరస్సు వంచి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను ఇల్లు తిరగలేదు, సమయాభావం వల్ల నేను తిరగకపోతే ముఖ్యంగా మా సోదరి సోదరీమణులు ఇంటింటికి వెళ్ళి మా సవితమ్మకు ఓటేయండి అని మీరు ఓటేసి ఇతరులతో కూడా ఓటేయించి బంధువులకు కూడా ఓట్లేయించిన మీ అందరికీ, నన్ను అఖండ మెజార్టీతో గెలిపించిన మీ అందరికీ చిరస్సు వంచి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నా. ఈరోజు తల్లికి వందనం. నిజంగా ప్రతి ఇంటిలోనూ ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి తల్లికి వందనం అందజేశాం. మరి మనం ఎన్నికల్లో చెప్పలేదు, మరి ఆల్ స్కూల్స్లోనూ పిల్లలు భోజనానికి ఇబ్బంది పడుతున్నారు అని తెలుసుకున్న మన విద్యాశాఖ మంత్రి, విద్య విలువ తెలిసిన విద్యాశాఖ మంత్రి గారు ఒక పక్క నాణ్యతమైన విద్య అందజేస్తూ, ఒక పక్క పేరెంట్స్ మీటింగ్ పెడుతూ, ఎప్పుడన్నా చూసామా మెగా పేరెంట్స్ మీటింగు చరిత్రలో? ఒక పక్క మెగా పేరెంట్స్ మీటింగ్ పెడుతూ, మన మాస్క్ అసెంబ్లీ నడుపుతూ, మరి పిల్లలు ఇబ్బంది పడకూడదు, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, మరి అలాంటి ఉద్దేశంతో సన్న బియ్యం కూడా ఈరోజు సప్లై చేయడం వల్ల ఏ స్కూలుకు పోయినా పిల్లలు మాకు మధ్యాహ్నం భోజనం బాగుంది, హాస్టల్స్లో భోజనం బాగుంది అన్న విషయాన్ని అంటే చెప్పని కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేస్తున్నాం. మరికొన్ని పరిశ్రమలు కూడా మన పెనుగొండకు రాబోతున్నాయి. ఇక్కడ విచ్చేసిన గుడిపల్లి గ్రామస్తులందరికీ నేను తెలియజేసేది ఒక్కటే, గుడిపల్లికి నేను రాగానే మాకు రిజర్వాయర్ వద్దు, రిజర్వాయర్ వద్దు అని అన్నారు. అమ్మ, గుడిపల్లి రిజర్వాయర్ అని గతంలో ప్రపోజల్ ఉంది కాబట్టి ఫ్లోలో గుడిపల్లి రిజర్వాయర్ అని చెప్పి మాట్లాడాం. నేను అనేది సాధ్యమైనంత వరకు గుడిపల్లికి ఎలాంటి ఊరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మన రంగనాథ స్వామికి ఎలాంటి ఆయన ఆశీర్వాదం మనకి ఎప్పుడూ ఉంటుంది. మన ఊరి వరకు ఎలాంటి సమస్య ఉండదు. ఇంకా ఏదైనా గవర్నమెంట్ భూములు ఉంటే పరిశీలిస్తున్నాం, ఇంకా ఫైనల్ కాలేదు, పరిశీలిస్తున్నాం. పరిశీలించిన తర్వాత నేను, బాలకృష్ణ గారు, మరి కలెక్టరు, మరి ఎంఆర్ఓలు అందరం కూర్చొని డిస్కస్ చేసి ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా చేస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మన గ్రామానికైతే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈరోజు మన అపర భగీరథుడు అని చెప్పాలి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు రాయలసీమలో సాగునీరు తాగునీరు అందుతున్నాయంటే అపర భగీరథ చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు గొల్లపల్లి రిజర్వాయర్ తీసుకొచ్చారు కాబట్టి ఈరోజు మనము తాగునీరు సాగునీరు అందుతున్నాయి. హిందూపురం వరకు తాగునీరు వెళ్తున్నాయి, మడకశిర వరకు కూడా సాగునీరు తాగునీరు వెళ్తున్నాయంటే మనకు రిజర్వాయర్ రావడం వల్లే. కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మీతో గ్రామ సభ పెట్టి మీతో చర్చించిన తర్వాతే నిర్ణయం తీసుకుంటామని కూడా గుడిపల్లి గ్రామస్తులందరికీ తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన మరి కూటమి నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ thank you. జై హింద్, జై తెలుగుదేశం.
అన్ని వచ్చి మార్కింగ్ కూడా చేసినాడు మేడం. కాలం శాంక్షన్ అయిందమ్మని మార్కింగ్ కూడా చేసినాడు, కొలతలు కూడా తీసుకొని పోయినాడు. మళ్ళీ ఏం పట్టించుకోలేదు మేడం. ఇండ్లకు వస్తాయి మేడం, పోయే దావలేదు మేడం. చూడండి మేడం, అక్కడికి వచ్చి చూడండి మేడం. అట్లా మేడం, అది నీళ్ళు కూడా గుడికాడ చూడండి, నీళ్ళు కానీ లేవు మేడం.
చేపిస్తాలేమ్మా, చేపిస్తాను.
ట్యాంకీలో నీళ్ళు కూడా లేవు. అన్నారు మేడం, ఆ రోజు ఫోటోలు తీసుకొని పోయినారు అంతే మేడం. నీళ్ళేం ఎక్కలేదు మాకు. ఈ బజార్కి నీళ్ళు రావు మేడం. నీళ్ళు లేవు ఇంకా. మామూలుగా పొలాలకు వస్తాయి. ఏమీ రావు మేడం. మేము ఆ పక్క ఇంకా మోసుకుంటాం.
అది ఇమ్మీడియట్ గా నేను
ఇంకో బోరు బిగియండి మేడం.
చెప్పకయ్యా
ఇంకో బోరు బిగియండి మేడం.
పోరా.
బోరు ఉంది.
బోరు ఊర్లో ఉంది, అది ఇక్కడే దీనికి కనెక్షన్ ఇవ్వండి.
మీరు మాట్లాడతారా?
సరే.
గ్యాస్ తీసుకున్నారా? తల్లికి వందనం వచ్చిందా? పెన్షన్లు వచ్చేటివి చెప్పవు. అంటే వచ్చేటివి చెప్పవు. పెన్షన్ ఇస్తున్నాం, ఏమి తల్లికి వందనం ఇచ్చినాం, గ్యాస్ ఇచ్చినాం, ఫ్రీ బస్ ఇచ్చినాం, అన్నదాత సుఖీభవ ఇచ్చినాం, ఏమి మళ్ళీ పరిశ్రమలు తీసుకొచ్చినాం, రోడ్లన్నీ వేస్తాను, అవి చెప్పవే.
రోడ్లు ఇంకా ఉందా లేదు మేడం, ఇంకా మధ్య రోడ్లు ఉంది.